D T V.
అందుకే వరద బాధితుల వద్దకు రావట్లేదు, క్లారిటీ ఇచ్చిన పవన్ కళ్యాణ్. జనసేన అధినేత, andhrapradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి తన దాతృత్వ గుణాన్ని చాటుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో వరదలతో అల్లాడుతున్న వారికి అండగా నిలిచేందుకు తన వంతుగా కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఇక గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్న బాధితులకు ధైర్యం చెప్పేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. శనివారం ఉదయం నుంచి ఇప్పటి వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ వారికి అండగా నిలుస్తున్నారు. ఇక ప్రతిపక్ష నేత, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా పలు ప్రాంతాల్లో పర్యటించి వరద బాధితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు వరద బాధితులను పరామర్శించడం లేదంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విమర్శలకు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పారు. ప్రస్తుతం andhrapradesh లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. అధికార యంత్రాంగం, రెస్క్యూ సిబ్బంది మొత్తం క్షేత్రస్థాయిలో నిర్విరామంగా సేవలందిస్తున్నారు. అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అలుపు లేకుండా పర్యటిస్తూ బాధితుల సహాయం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాను కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్లి వరద బాధితులను పరామర్శించడానికి వెళ్తే సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతుందని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. తాను వెళ్తే జనం, అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది, పోలీసులు అంతా తన చుట్టే ఉంటారని, అప్పుడు బాధితులకు సహాయక చర్యలు అందడంలో ఆలస్యం అవుతుందని పేర్కొన్నారు. వరద బాధితులను కలవడంలో తనకు ఎలాంటి సమస్య లేదని చెప్పిన ఉప ముఖ్యమంత్రి అలా చేస్తే వరద బాధితులకు సహాయం కాస్త సమస్యగా మారుతుందని చెప్పారు. ఈ క్రమంలోనే తన వంతుగా రాష్ట్రంలో వరద బాధితులకు సొంతంగా కోటి రూపాయల విరాళం ఇవ్వనున్నట్లు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఈ విరాళాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో వరద పరిస్థితిని విపత్తు నిర్వహణ కమిషన్ కార్యాలయం నుంచి ఆయన పరిశీలించారు. ఈ సమీక్షలో రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత, రెస్క్యూ శాఖ ముఖ్య కార్యదర్శి సిసోడియా, ఇతర ఉన్నతాధికారులు ఉన్నారు.